నిమిషాల సమయం నేను తీసుకుంటాను. nellore జిల్లా రాజకీయ ముఖ చిత్రంలో స్వర్గీయ ఏసీ సుబ్బారెడ్డి గారిది ఒక ప్రధానమైనటువంటి పాత్ర. భారతదేశ స్వాతంత్రోద్యమంలో స్వాతంత్రోద్యమ నాయకుడిగా ఆనాడు మహాత్మా గాంధీ గారితోటి, పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారితోటి స్వతంత్ర పోరాటంలో పాల్గొని ఈ దేశ స్వాతంత్రానికి అవసరమైనటువంటి అనేక ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి nellore జిల్లాలోని చరిత్రకారుల్లో ఏసీ సుబ్బారెడ్డి గారు ఒకరు. ఆ తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో తను రాజకీయంగా ఎదిగి nellore జిల్లాలో ఒక పటిష్టవంతమైనటువంటి మధ్యతరగతి రాజకీయ కుటుంబంగా ఎదిగినటువంటి వ్యక్తి ఏసీ సుబ్బారెడ్డి గారు. ఆనాడు పెద్ద పెద్ద వాళ్లతో పోరాటం, జమీందారులు, భూస్వాములు ఇలాంటి వాళ్ళతోటి రాజకీయ పోరాటాలు చేసినటువంటి సందర్భాలు ఎన్నో మనకు గుర్తొస్తూ ఉంటాయి. ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో రాజకీయాల్లో స్వాతంత్రం వచ్చేదానికి ముందు, స్వాతంత్రం వచ్చిన తర్వాత ఉమ్మడి nellore జిల్లా ఎక్కడ వరకు విస్తరించిందంటే దాదాపు కనిగిరి, పొదిలి, దర్శి, కందుకూరు అంతవరకు ఉన్నటువంటి ఈ జిల్లాకి మధ్యతరగతి రైతు కుటుంబం నుంచి వచ్చిన నాయకుడిగా ఏసీ సుబ్బారెడ్డి గారు రాజకీయాల్లో ఆనాడు ప్రవేశించడం జరిగింది. ఆయనకి అనుచరుడుగా, ఒక కార్యకర్తగా, ఆయన కార్యక్రమాలని నిరంతరం పర్యవేక్షించేటువంటి వ్యక్తిగా ఆనం వెంకటరెడ్డి గారు ఆ రోజు ఆయన తమ్ముడిగా కాకుండా ఆయన శిష్యుడిగా, కార్యకర్తగా రాజకీయాల్లో పెరిగాడు. తన అన్న రాజకీయ భవిష్యత్తు nellore జిల్లా మధ్యతరగతి రైతాంగం యొక్క భవిష్యత్తే ఆనం కుటుంబానికి వారధి కావాలి అని చెప్పి నాడు ఆయన చేసినటువంటి ఒక ప్రయత్నం ఈనాడు ఈ స్థాయిలో ఆయనకి నీరాజనాలు పలికేటువంటి పరిస్థితి ఏర్పడింది.
ఆనాడు ఎందరో పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, జమీందారులు ఉన్నారు ఈ జిల్లాలో, భూస్వాములు ఉన్నారు, రాజకీయాల్లో అతి గొప్పవాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి మధ్య ఒక చిన్న రైతు కుటుంబం నుంచి వచ్చిన ఏసీ సుబ్బారెడ్డి గారు తన రాజకీయ జీవితాన్ని నడగడం అంటే ఆయన నడక ఒక్క అడుగు తప్పటడుగు పడి ఉన్నా ఈరోజు nellore జిల్లా రాజకీయాల్లో ఆనం కుటుంబం లేదు. కానీ మధ్యతరగతి కుటుంబాల మధ్య, పేద వర్గాల మధ్య, మధ్యతరగతి రైతాంగం మధ్య నా రాజకీయ జీవితం కొనసాగాలని, వాళ్ళ భవిష్యత్తే తన రాజకీయ భవిష్యత్ అని చెప్పి ఆలోచన చేసి సాగినటువంటి రాజకీయ ప్రస్థానం ఏసీ సుబ్బారెడ్డి గారు. అందుకనే అక్కడ నుంచి ఇక్కడి వరకు nellore పట్టణము అప్పుడు ఒక చిన్న మున్సిపాలిటీ, ఇవాళ ఇది ఒక మహానగరం. ఆ చిన్న మున్సిపాలిటీకి వచ్చేటువంటి వాళ్ళు ప్రక్కనే 3 కిలోమీటర్లలో వ్యవసాయ భూములు, రైతులకి సరైనటువంటి రోడ్డు సౌకర్యం లేదు nellore నుంచి. సౌత్ రాజుపాలెం, చింతారెడ్డిపాలెం, అల్లూరు, అల్లీపురం, పెద్ద చెరుకూరు, ఈ గ్రామాలన్నీ కూడా ఇక్కడి నుంచే పొలాల మధ్య నడిచేటువంటి వాళ్ళు. ఏసీ సుబ్బారెడ్డి గారు సౌత్ రాజుపాలెంలో ఉంటే ప్రతిరోజు nellore కు వచ్చి మున్సిపల్ పరిపాలన చూసుకొని తిరిగి వెళ్ళేవాడు. అవసరమైనప్పుడు మన రాజకీయ అడుగు వేస్తూ రాజకీయాల్లో కొనసాగుతున్నారు. అభిప్రాయాలు వేరు కావచ్చు, లక్ష్యాలు వేరు కావచ్చు, కానీ అందరి లక్ష్యం ప్రజాసేవే. సేవా తత్పరతే ఆనం కుటుంబంలో మేమందరం నేర్చుకున్నది, ఓనమాలు దిద్దింది. అక్కడి నుంచే మా రాజకీయ ప్రస్థానాలు ప్రారంభమయ్యాయి. ఇవాళ అందరం ఒకటొకటిగా చేసుకుంటూ వస్తూ ఉన్నాం.
పై అధ్యక్షుడిగా కళాశాల ఉన్నత స్థాయికి చేరుకోవడానికి కృషి చేశారు. కేంద్ర సహకార బ్యాంక్ అధ్యక్షుడిగా మొదట 1963 నుండి 67 వరకు పదవి బాధ్యతలు నిర్వహించారు. రెండవసారి 69 నుండి 75 వరకు మళ్ళీ అధ్యక్షుడి సేవలుగా అందించారు. 1967లో మున్సిపల్ చైర్మన్ అయ్యారు మరియు స్టేట్ మున్సిపల్ ఛాంబర్ ట్రెజరర్గా కూడా వ్యవహరించారు. 1972లో nellore శాసనసభ్యులు కాంగ్రెస్ అభ్యర్థిగా గెలుపొందారు.
విజేత కంటి వైద్యశాల ప్రపంచ ప్రఖ్యాత కంటి వైద్య సంస్థలలో గ్లకోమా, రెటీనా, కాటరాక్ట్, లాసిక్ విభాగాలలో ట్రైనింగ్ పొంది గత 15 సంవత్సరాలుగా nellore లోని అన్ని ప్రముఖ కంటి హాస్పిటల్స్లో పనిచేసి కొన్ని వందల I camps, అవగాహన సదస్సులలో పాల్గొని కొన్ని వేల కంటి ఆపరేషన్లు దిగ్విజయంగా నిర్వహించిన డాక్టర్ హజరత్ కుమార్ ఇప్పుడు తమ వైద్య సేవలు విజేత కంటి హాస్పిటల్ నందు ప్రజలకు అందిస్తున్నారు. సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, బృందావనం, nellore.